సూర్యాపేట జిల్లాలో తుంగతుర్తి ఎమ్మెల్యే మందుల సామేలుకు వ్యతిరేకంగా నిరసన కార్యక్రమం జరిగింది. తుంగతుర్తిలో ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ ఏర్పాటు చేయాలంటూ మోకాళ్లపై కూర్చుని నిరసన తెలిపారు. తుంగతుర్తి అభివృద్ధి సాధన సమితి ఆధ్వర్యంలో ఈ ఆందోళన కార్యక్రమం నిర్వహించారు. ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ను తిరుమలగిరి మండలం తొండ గ్రామానికి తరలిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ నెల 11న తొండ తిరుమలగిరిలోని జరగనున్న శంకుస్థాపన కార్యక్రమం నిలిపివేయాలని డిమాండ్ చేశారు. శంకుస్థాపన కార్యక్రమాన్ని నిలిపివేయకపోతే తుంగతుర్తి ప్రజలంతా ఐక్యంగా ధర్నా నిర్వహిస్తామని ఎమ్మెల్యే మందుల సామేలును నిరసనకారులు హెచ్చరించారు.
తేదీన తుంగతుర్తి నియోజకవర్గ కేంద్రానికి సంబంధించిన యంగ్ ఇండియా ఇంటర్నేషనల్ రెసిడెన్షియల్ స్కూల్ను స్థానిక ఎమ్మెల్యే మొండి వైఖరితోటి తుంగతుర్తి అభివృద్ధిని కాలరాస్తూ తిరుమలగిరి మండలం తొండ తిరుమలగిరిలో శంకుస్థాపన కార్యక్రమాన్ని నిలిపివేయాలని డిమాండ్ చేస్తూ ఈరోజు తుంగతుర్తి అభివృద్ధి సాధన సమితి ఆధ్వర్యంలో ఈరోజు మోకాళ్ళతోటి నడుచుకుంటూ నిరసన వ్యక్తం చేయడం జరుగుతూ ఉంది. మిత్రులారా, తుంగతుర్తి అభివృద్ధి కోసం స్థానికుడే కావాలి, స్థానిక బిడ్డ అవుతుందని 50,000 ఓట్ల మెజార్టీతో గెలిపిస్తే ఈరోజు.